Ananthapuram టు బళ్లారి హైవే దగ్గర మా ప్రత్యేక AHUDA మరియు AP RERA ఆమోదిత సింప్లెక్స్ మరియు డూప్లెక్స్ విల్లాలు అమ్మకానికి ఉన్నాయి. సింప్లెక్స్ విల్లా ధర 75 లక్షలు మరియు డూప్లెక్స్ విల్లా ధర కేవలం 95 లక్షలు మాత్రమే. AHUDA మరియు AP RERA ఆమోదిత విల్లాల ప్రత్యేకతలు: గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ ఇప్పటికే పూర్తయింది. ఇంకా కొన్ని ఇళ్లు నిర్మాణంలో ఉన్నాయి. నీటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. అలాగే నీటి ట్యాంక్ కూడా నిర్మించబడింది. 40 అడుగుల వెడల్పైన రోడ్లు అందుబాటులో ఉన్నాయి. భద్రత కోసం ప్రాజెక్ట్ చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఏర్పాటు చేయబడింది. ఆధునిక సదుపాయాలతో ఇది కుటుంబాలకు అనుకూలంగా ఉంటుంది. ఎర్రటి ఇటుకలతో నాణ్యమైన నిర్మాణంతో నిర్మిస్తున్నారు. చుట్టూ ఇప్పటికే ఉన్న విల్లాలు మరియు ఇళ్లు మీకు చక్కని కమ్యూనిటీ వాతావరణాన్ని కలిగిస్తాయి. ప్రస్తుతం నిర్మాణం జరుగుతున్నందున మీరు మీ ఇల్లు కావలసిన విధంగా కట్టించుకోవచ్చు. ప్రాపర్టీని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి 7901011718. మా వెబ్సైట్ని విజిట్ చేయండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు తాజా అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.